లేమంటారా <widely sauna stealing sound> అందరికీ నమస్కారం నా పేరు దుడం రెడ్డి బాబు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా కృతజ్ఞతలు ఈరోజు కడప ప్రెస్ క్లబ్ నందు జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య కారణం రాష్ట్రంలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకపోవడం మహాధారణం అంతేకాదు గత కొన్ని సంవత్సరాలుగా ఏ ప్రభుత్వమైనా బడుగు బలహీన వర్గాల వారికి విద్యను ఉచితంగా అందిస్తామని చెప్పారు ప్రతి ఒక్క నాయకుడు ఇదే వాగ్దానం చేస్తాడు మరి బడుగు బలహీన వర్గాల వారికి ఉచిత వైద్యం ఉచిత విద్య ఎంతో అవసరం అలాగే వెనుకబడిపోయినటువంటి వాళ్లకు విద్యను ఉచితంగా అందించడం వల్ల ఆ కులాలు డెవలప్ అవుతాయి విజ్ఞానవంతులు అవుతారు ఉద్యోగాలకు ఆస్కారం ఉంటుంది మీరు విద్యను వ్యాపారంగా చేస్తూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ ట్రైనింగ్ బీఈడి బీకామ్ బీఎస్సి చదివిన వాళ్ళు టీచర్లుగా బోధించేదానికి ఉపాధ్యాయులుగా వస్తారు మరి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో డి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు డిగ్రీలు ఫెయిల్ అయిన వాళ్ళు పాలిటెక్నిక్ ఫెయిల్ అయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళను తక్కువ జీతాలకు పెట్టుకుంటారు మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అడుగుతున్నాం ఈ గవర్నమెంట్లో చాలా క్లియర్గా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు మధ్యతరగతి వాళ్ళకు బడుగు బలహీన వర్గాల వరకు ఏం అందించాలనో ఎలాంటి సంక్షేమ పథకాలు అందాలనో ఖచ్చితంగా అందిస్తామని చెప్పారు మరి కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళ పైన దృష్టి ఎందుకు సాధించలేకపోతున్నారని అడుగుతున్నాం అంతేకాదు మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి రాష్ట్రంలో అభివృద్ధి మంచి పనులు చేస్తారని మిమ్మల్ని గెలిపించాం మాకు అభివృద్ధి కావాలి ఉచిత విద్య కావాలి ఉచిత వైద్యం కావాలి వీటిపైన దృష్టి సాధించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతున్నాం అంతేకాదు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు మంత్రి నారా లోకేష్ గారు అడ్మినిస్ట్రేషన్ ఎక్సలెంట్గా ఉంటుందనేది ప్రజల అభిప్రాయం ఎందుకంటే గతంలో మీరు చేసినటువంటి శాఖను ఏ అవినీతి లేకుండా చేశారు మరి ఇప్పుడు కూడా మేము మీకు ఒకటే తెలియజేస్తున్నాం నారా లోకేష్ గారికి ఇప్పుడు కూడా విద్యా హక్కు చట్టాన్ని మీరు అమలు చేస్తారా లేదా అని అడుగుతున్నాం ఈ విషయం మీ దృష్టికి తెచ్చారా లేదా అని అడుగుతున్నాం విద్యాశాఖ మీద మీరు చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని కూడా అడుగుతున్నాం మీకు జీతాలు ప్రైవేటు కార్పొరేట్ స్కూల్లో వారు ఇస్తున్నారా సార్ అని అడుగుతున్నాం ఎందుకు ఈ మాట అడుగుతున్నామంటే ఈ విద్య వ్యాపారం చేస్తున్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు కానీ కార్పొరేట్ స్కూళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా ఇంతవరకు దాడులు చేయలేదు ప్రతి స్కూల్లో బుక్కులు అమ్ముతున్నారు బుక్ బూట్లు అమ్ముతున్నారు షూస్ అమ్ముతున్నారు సాక్స్లు అమ్ముతున్నారు ప్రతి ఒక్కరు వ్యాపారంగా చేస్తున్నారు మరి మీ అందరికీ కనిపించడం లేదా కళ్ళకు గంతులు కట్టుకొని నిద్రపోతున్నారా అని అడుగుతున్నాను నేను మరి గవర్నమెంట్ స్కూళ్ళకు గండి కొడుతూ ప్రైవేట్ స్కూల్లో విద్యను వ్యాపారంగా చేస్తున్నటువంటి గవర్నమెంట్ రూపాయి ట్యాక్స్ కొనీయకుండా వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు అవినీతి చేస్తూ ప్రభుత్వానికి గండి కొడుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ మీద ఎందుకు దాడులు చేయడం లేదు ఎందుకు మీరు కేసులు రాయడం లేదు అవినీతి జరగడం లేదా అని ప్రశ్నిస్తున్నా మీరు ఇలాగే ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్లను కలుస్తాం మీ అందరిపైన తగు చర్యలు తీసుకుంటాం అలాగే హైకోర్టుకు కూడా ఖచ్చితంగా మీ పైన కంప్లైంట్ చేస్తాం ఖచ్చితంగా మీ అందరికీ నోటీసులు వచ్చినంత వరకు ఈ విషయాన్ని వదిలే ప్రసక్తే లేదని మీ అందరికి తెలియజేస్తూ సలహా తీసుకుంటున్నాను